Mini helicopter tractor. Medak జిల్లాలో రామన్నపేట గ్రామంలో ధనవంతుడైన జమీందారు ఉండేవాడు. అతని పేరు విశ్వనాథ్. అందరికీ అప్పులిస్తూ ఉండేవాడు. చక్రవడ్డీలు బాగా వసూలు చేసేవాడు. అప్పులు తీసుకున్న వాళ్ళు ఎన్ని కష్టాలు బాధల్లో ఉన్నా చలించేవాడు కాదు. భయపెట్టి ముక్కు పిండి వడ్డీలు వసూలు చేసేవాడు. జమీందారు విశ్వనాథ్ దగ్గర అప్పు తీసుకుంటే చివరికి అసలు వడ్డీ ఇవ్వలేక తమ ఇల్లు పొలాలు అతనికే అమ్ముకునేవారు. ప్రజలు అప్పులు తిరిగి చెల్లించలేక బాధపడేవారు. ఆ గ్రామంలో రైతులు చాలామంది ఎడ్లకు నాగలి కట్టి పొలం దున్నేవారు. విశ్వనాథ్ తెలివిగా పాత ట్రాక్టర్ కొని వాటిని అద్దెకి ఇస్తూ సొమ్ము చేసుకునేవాడు. రైతులు వ్యవసాయం నిమిత్తం విశ్వనాథ్ దగ్గర అప్పులు తీసుకునేవారు. వర్షాలు పడక పంటలు పండక తగిన సమయంలో వడ్డీలు కట్టలేకపోయేవారు. ఆ గ్రామంలో దేవరాజు అనే వృద్ధుడైన రైతు ఉండేవాడు. ఒకనాడు పొలం దున్నాలని జమీందార్ దగ్గరకు వెళ్ళి అతని దగ్గర ట్రాక్టర్ అద్దెకు తీసుకుని పొలాన్ని దున్నుతాడు. దేవరాజు ఆరు రోజుల తర్వాత ట్రాక్టర్ను జమీందార్కి తిరిగి ఇవ్వడానికి తీసుకువెళ్తాడు.
దేవరాజు, నా ట్రాక్టర్ తీసుకుని ఆరు రోజుల తర్వాత తిరిగి తెచ్చావు. ట్రాక్టర్కు అద్దె రోజుకు రెండు వేలు రూపాయలు. ఆరు రోజులు అనగా పన్నెండు వేలు. దానికి జిఎస్టి వ్యాట్ కలిపితే మొత్తం పదిహేను వేలు అయ్యింది. ఆ పదిహేను వేలు రూపాయలు నాకు ఇచ్చి ఇంటికెళ్ళు.
అయ్యా జమీందారు గారు, ఇది మీకు న్యాయం కాదు. మనం ముందుగా మాట్లాడుకున్నదేమిటి? రోజుకు వెయ్యి రూపాయలు అన్నారుగా, అప్పుడు ఆరు వేలు అయ్యింది. నాకు జిఎస్టి వ్యాట్ల సంగతి నాకు తెలీదు. నేను పేద రైతుని, నాపై కనికరం చూపించండి. ఆరు వేల రూపాయలకి మించి నేను ఇవ్వలేను. జిఎస్టి వ్యాట్ల గురించి నాకు అస్సలు తెలీదు.
దేవరాజు, లాక్డౌన్ కారణంగా పెట్రోలు, డీజిల్ రేట్లు ఎంతో పెరిగాయి తెలీదా? నిత్యావసరాలు రేట్లు కూడా బాగా పెరిగాయి. మన సర్కారు నిన్ను నన్ను అడిగి రేట్లు పెంచరు కదా. ప్రతి దాని మీద జిఎస్టి పెరిగింది. నువ్వు ఏమి చెప్పినా నాకు అనవసరం. నేను వినను. అనవసరంగా పేచీ పెట్టకు. మర్యాదగా నా పదిహేను వేల రూపాయలు నాకు ఇవ్వి. లేకపోతే నిన్ను చెట్టుకు కట్టేసి కొడతా, జాగ్రత్త.
దేవరాజ్ భయపడి ఏమీ చేయలేక విశ్వనాథ్కి పదిహేను వేల రూపాయలు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత దేవరాజు తన ఇంటిలో మంచంపై కూర్చుని తన కూతుర్లతో మాట్లాడతాడు.
ఇప్పుడు ఏం చెయ్యాలి? మన దగ్గర ఎడ్లు లేవు. వ్యవసాయం ఎలా చెయ్యాలి? ఆ జమీందారు ట్రాక్టర్ అద్దెకు ఇస్తాడు, కానీ అద్దె ఎక్కువ. అంత అద్దెకు ట్రాక్టర్ తెచ్చి వ్యవసాయం చేసే స్తోమత, సాహసం నా దగ్గర లేవు. భగవంతుడా, ఏం చెయ్యాలి? నా కుటుంబాన్ని ఎలా పోషించగలను? నాకు వచ్చే పని వ్యవసాయం చేయడం. కానీ ఈ వ్యవసాయం పూర్తిగా మానేస్తా. హైదరాబాద్ వెళ్ళి కూలీగా బ్రతుకుదాం.
దేవరాజ్ కూతురు పేరు శ్రీదేవి. ఇలా అంటుంది.
నాన్నగారు, మీరు బాధపడవద్దు. వ్యవసాయం ఆగదు. వర్షాకాలం ప్రారంభం కాగానే మనం వ్యవసాయం మొదలు పెట్టవచ్చు. ఎడ్లు ట్రాక్టరు లేదని విచారించవద్దు. నేను చెల్లి నాగలి భుజాలపై పెట్టుకుంటాం. నువ్వు పొలం దున్ను. అమ్మ విత్తనాలు జల్లుతుంది.
ఆ రోజు శ్రీదేవి, కమల నాగలి తమ భుజాలపై పెట్టుకుని లాగుతారు. వెనక తండ్రి పట్టుకుంటారు. తన భార్య విత్తనాలు చల్లుతుంది. ఆ రోడ్డు పక్క వెళ్తున్న కుర్రోడు వీడియో తీసి సామాజిక మాధ్యమాలలో ప్రవేశపెడతాడు. ఈ వీడియో దేశమంతా వ్యాపిస్తుంది. చాలామంది చూస్తారు. ఆ వీడియో విలన్ సుభాష్ చూసి చలించిపోతాడు. చదువుకున్న అమ్మాయిలా ఉన్నారు, ఎంత కష్టపడుతున్నారు. దేవరాజుకు ఫోన్ చేసి,
దేవరాజు గారు, మీరు మీ పిల్లలు పడుతున్న కష్టాలు నేను వీడియోలో చూశాను. మీకు సాయం చేయాలని అనుకుంటున్నాను. మీకు ఒక ట్రాక్టర్ ఇస్తాను, వ్యవసాయం చేసుకోండి. మీకు ఏ సాయం కావాలన్నా నాకు ఫోన్ చేయండి.
అయ్యా, మీరంటే చాలా ఇష్టం. కాకపోతే మా ఊరు రోడ్లు చాలా చిన్నవి. మీరు సాయం చేస్తానన్నందుకు ధన్యవాదాలు.
అని ఫోన్ పెట్టేస్తాడు. సుభాష్ వాళ్ళకి ఏదో ఒకలాగా సాయం చేయాలని ఆ ఊరు జమీందార్ గారికి ఫోన్ చేస్తాడు. జమీందార్,
అయ్యా విలన్ సుభాష్ గారు, ముందు మీ సినిమా షూటింగు చూసుకోండి. మీరు ఏ సాయం చేయనవసరం లేదు. ఈ గ్రామంలో కొత్త ట్రాక్టర్ కొనాలన్నా అద్దెకి ఇవ్వాలన్నా నేనే చెయ్యాలి. వేరే వారు ట్రాక్టర్లు రోడ్డుపై వస్తే ఊరుకోను. బాంబు వేసి పేల్చేస్తాను. గొప్పోడివిలే, సాయం చేయడానికి వచ్చావు. ముందు సినిమా షూటింగు చేసుకో. మా గ్రామంలో దేవరాజు ఒక్కడే కాదు, అందరికీ ట్రాక్టర్లు కావాలి. కొనిస్తావా ఫోన్ పెట్టి నీ పని చూసుకో.
సుభాష్
జమీందారు గారు, మన చుట్టుపక్కల వాళ్ళు కష్టాల్లో ఉంటే మనం చేతనైన సాయం చేయాలి. ఎవరైనా సాయం చేస్తే అడ్డుపడరాదు. నీ పద్ధతి మంచిది కాదు. నేను నీలాంటి వాళ్లకు భయపడను. రేపు దేవరాజుకు ట్రాక్టర్ ఇస్తాను. నువ్వు ఏం చేసుకుంటావో చేయి, చూస్తాను.
అని సుభాష్ ఫోన్ పెట్టేస్తాడు. సుభాష్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఎగిరే ట్రాక్టరు తయారు చేయించాలని అనుకుంటాడు. అలానే మినీ హెలికాప్టర్ ట్రాక్టర్ తయారు చేయించి దేవరాజ్ పొలానికి తీసుకుని వెళ్తాడు.
దేవరాజు గారు, మీ గ్రామంలో ప్రజలందరూ వ్యవసాయం చేయడానికి బాగా కష్టపడుతున్నారు. వ్యవసాయం చేసుకోవడానికి ట్రాక్టర్ అవసరం. అందువలన ట్రాక్టర్ గాలిలో ఎగిరేటట్టు డిజైన్ చేయించాను. మొత్తం ఖర్చు అంతా నాదే. ఈ ట్రాక్టర్ ఈ రోజు నుండి మీ ఇంటి దగ్గర ఉంటుంది. మీ గ్రామం చుట్టుపక్కల గ్రామాల రైతులు ఉచితంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ ట్రాక్టర్కి అయ్యే ఖర్చులు ప్రతి నెల ఆన్లైన్ ద్వారా మీ అకౌంట్కి డబ్బులు పంపిస్తాను.
అని చెప్పి వెళ్ళిపోతాడు. సుభాష్ సినిమాలో విలన్ అయినా నిజ జీవితంలో హీరోనే. చివరకు జమీందారుకు బాగా నష్టం వచ్చింది. ఎందుకంటే జమీందార్ డొక్కు ట్రాక్టర్లు ఎవరూ అద్దెకు తీసుకోకపోవడం వల్ల జమీందారు విచారంలో పడ్డాడు.
కొబ్బరికాయల వ్యాపారి. అనగనగా రామాపురం బయలుదేరారు. ఒకచోట ఆగి కొబ్బరికాయలు అమ్ముకుంటున్నారు. ఒక వ్యక్తి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టమని అడిగాడు. వ్యాపారి వెంటనే ఏ కొబ్బరికాయ కొట్టాలి అని అడిగాడు. అతడు పది రూపాయలది కొట్టమని అడిగాడు. వ్యాపారి కొట్టి ఇస్తుండగా రుచిగా ఉంటాయా అని అడిగాడు. ఈ వ్యాపారి ఒక్క నిమిషం చూసి చెప్తా అని అన్నాడు. కొబ్బరి నీళ్లు తాగాడు. వ్యాపారి స్నేహితుడు కూడా నేను చూస్తాను అని తాగాడు. వచ్చి ఇలా అన్నాడు, పది రూపాయలు తీసుకున్నావు, ఇందులో నీళ్ళే లేవు అన్నాడు. వ్యాపారి వెంటనే కొబ్బరికాయను తీసుకుని పాము పాము అని అరవసాగాడు.
కొనుగోలుదారుడు పాము పాము ఎక్కడ ఎక్కడ అని భయపడ్డాడు. వ్యాపారి పక్కనున్న నీళ్లు తీసుకుని కొబ్బరికాయలో నింపాడు. వెంటనే వ్యాపారి, ఓ కొనుగోలుదారుడా, ఇన్ని నీళ్లున్నాయి, వెళ్ళి తాగు అని అన్నాడు. వెంటనే కొనుగోలుదారుడు కొబ్బరికాయ పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంతలోకి మళ్ళీ ఇంకో కొనుగోలుదారుడు వచ్చాడు. వచ్చి కొనుగోలుదారుడు ముప్పై రూపాయల కొబ్బరికాయ కొట్టమని అడిగాడు. వెంటనే వ్యాపారికి ఒక ఆలోచన తట్టింది. ఖాళీ కొబ్బరికాయ తీసుకుని పక్కనే ఉన్న నీళ్లు పూసాడు. తాగండి అని ఇచ్చాడు. ఆ కొనుగోలుదారుడు తాగగా అవి చప్పగా ఉన్నాయి. వెంటనే కొనుగోలుదారుడు, నన్నే మోసం చెయ్యాలి అనుకున్నావా అని వెంటనే కొబ్బరికాయ తీసుకుని వ్యాపారి తలపై కొట్టాడు. వెంటనే తన స్నేహితుడు పారిపోయాడు. వ్యాపారి స్పృహ తప్పి పడిపోయాడు.